ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టాప్ నటిపై గ్యాంగ్ రేప్, తీవ్ర కోపంలో సినీ ఇండస్ట్రీ. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మహిళలపై అగత్యాలను అరికట్టేందుకు పోలీసుల శాఖ ఎన్నో ప్రణాళికలను రూపొందించి ప్రతిష్టంగా అమలు చేస్తున్నప్పటికీ వక్రబుద్ధితో కొందరు మాత్రం ఇలాంటి అకృత్యాలకు పాల్పడుతున్నారు. ఆ విధంగా ఓ సహాయక నటిపై నలుగురు వ్యక్తులు కలిసి లైంగిక దాడికి పాల్పడిన ఘటన కలకలం రేపింది. ఈ ఘటన తమిళనాడు రాజధాని చెన్నైలో చోటు చేసుకుంది. హైదరాబాద్కు చెందిన 30 ఏళ్ల సహాయక నటి రేష్మి, పేరు మార్చి చెప్తున్నాం, చెన్నై వలసరవక్కంలోని బంధువుల ఇంట్లో నివాసం ఉంటుంది. ఆమె నటిగా రాణించాలని తమిళనాడు వచ్చి కొన్ని తమిళ సినిమాల్లో నటించినట్లు సమాచారం. అక్కడ నుంచి వచ్చిన డబ్బుతో రష్మి తన జీవితాన్ని గడుపుతుంది. అయితే మే 28న రష్మి బంధువులంతా వేరే ప్రదేశానికి వెళ్తారని సమాచారం తెలుసుకున్న ఒక నలుగురు అర్ధరాత్రి ఆమె ఇంటికి వెళ్లారు. ఆ నలుగురిలో ఒకరు ఒక నటుడి డ్రైవర్ అని తెలుస్తుంది. ఆమెతో ముందే పరిచయం ఉందని తెలుస్తుంది. ఎవరూ లేని సమయంలో ఇంటికి వెళ్లిన వారు ఆమె నోటికి గుడ్డ కట్టి కొట్టి లైంగికంగా వేధించారు. ఈ ఘటన కలకలం సృష్టిస్తుంది. ఈ ఘటనకు సంబంధించిన ఫిర్యాదు మేరకు నటుడు రమణ కారు డ్రైవర్తో సహా నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారని, విచారిస్తున్నారని, ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని తెలిసింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.